ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా పార్టీ అధ్యక్షులు, వైసీపీ భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఇటు విజయనగరం జిల్లాలో అటు భీమిలి నియోజకవర్గంలో కుటుంబ సభ్యులు, వైసీపీ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అల్లుడు ప్రదీప్ నాయుడు, కుమార్తె చిన్నశ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరిసహస్రతో కలిసి భీమిలి, ఆనందపురం, పద్మనాభం నియోజకవర్గ నాయకులతో కొన్ని వందల కార్లు, బైకులతో కలిసి ఆనందపురం నుండి ర్యాలీగా తరలి వెళ్లి సింహాచలం సింహాద్రి అప్పన్న స్వామివారిని దర్శించారు. అనంతరం ఎండాడలో గల పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన పుట్టినరోజు వేడుకలకు హాజరై అక్కడ కేక్ కటింగ్ చేసి వేలాది అభిమానుల శుభాకాంక్షలు అందుకున్నారు. ఈ కార్యక్రమానికి విశాఖపట్నం జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు, రాష్ట్ర వాలంటీర్ విభాగం అధ్యక్షులు నాగార్జున, భీమిలి నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొని చిన్నశ్రీనుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించి కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను, విద్యా వ్యవస్థను నీరుగార్చుతున్న తీరును ఎండగట్టారు. జగన్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి 16 మెడికల్ కళాశాలలు వచ్చేలా కృషి చేస్తే నేటి ప్రభుత్వం వైద్య విద్యను ప్రైవేటు పరం చేస్తుందని మండిపడ్డారు. కేవలం కక్షాపూరిత రాజకీయాలు తప్పితే ప్రజలకు సంక్షేమాన్ని అందించే ఆలోచనే లేదని ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు పత్రికల్లో కానీ అనేక టీవీ ఛానల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వంలో గౌరవనీయులు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు పేద ప్రజలందరూ కూడా పేద ముఖ్యంగా విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించాలంటే ఏదో సంపన్నులకే ఉండాలి కాదు, ఈ రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు ఈ ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ ద్వారా అనేక మంది విద్యార్థుల్ని తయారు చేసి మనం తీసుకున్న విప్లవాత్మకమైన నిర్ణయాల్లో ఒక విద్య సంబంధించి మరి వారు సుమారు 16 మెడికల్ కళాశాలను ప్రారంభించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడున్న కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సుమారు 5 కళాశాలను ఇచ్చి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా మిగతా కళాశాలని సుమారు 8,500 కోట్ల రూపాయలతో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రారంభించాలని అనేక మంది వైద్య విద్యార్థులను ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందించాలి, ఉచితంగా అందించాలని, లేదు ప్రతి మెడికల్ కళాశాల ద్వారా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తయారవుతారు కాబట్టి ప్రతి ఒక్కరికి వైద్యం బాగా అందే విధంగా ఏ ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో అయ్యో నా బిడ్డ వైద్యం అందక నిండు నూరేళ్ళు నిండయ్యానో, లేదు నా భర్త ఏదైనా అకస్మాత్తుగా ఇబ్బంది వస్తే నా భర్తకు నిండు నూరేళ్ళు నిండయ్యానో ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరూ కూడా నిండు నూరేళ్ళు బతకాలని చెప్పి ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు పెద్ద ఎత్తున వైద్య కళాశాల ప్రారంభిస్తే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఆలోచన చేసే విధంగానే వారు ఆలోచన చేశారు. ఎప్పుడు కూడా వారు ప్రభుత్వం వస్తే కేవలం కార్పొరేట్ వ్యక్తులకో, కార్పొరేట్ సంస్థలకో, కార్పొరేట్ విద్యని కార్పొరేట్ వారికి అందించాలన్న ఆలోచనతోనే తీసుకున్న నిర్ణయాలు కనపడుతున్నాయి తప్ప ఏదైతే ఇవాళ పీపీపీ మోడ్లో ఇవాళ మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేయడాన్ని పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. ఒక ప్రతిపక్ష పార్టీగా ఈ రాష్ట్రంలో తీసుకున్న మంచి నిర్ణయాల్ని ఈ ప్రభుత్వం కొనసాగించాలే కానీ కేవలం కక్షపూరితంగానో, లేదు పేదవాడికి వైద్య విద్య అందకూడదనో, లేదు కేవలం కార్పొరేట్ వ్యక్తులకే కోట్లాది రూపాయలు ఉన్న సంపన్నులకే ఇవాళ లేదా డాక్టర్ అవ్వాలనో లేదా పీజీ మెడిసిన్ చేయాలనో ఒక ఆలోచన చేసిన ఈ ప్రభుత్వాన్ని మరి వాళ్ళ ఆలోచనలు ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని చెప్పి మాకు ముఖ్యంగా కోరుతా ఉన్నాం.